నేను చెప్పానుగా మావా, సిన్నగాడు చాలా అదృష్టవంతుడని. చూడు, ఈ 2 రోజుల్లో ఎప్పుడూ రానంత లాభం వచ్చుండాది అంది మళ్ళీ కుర్రాడికి అన్నం పెడుతూ. అప్పటికే మధ్యాహ్నమైంది. రాజు హోటల్ ముందు కూర్చుని సీరియస్గా ఆలోచిస్తున్నాడు. ఆ మాటలేవి అతడి చెవికి ఎక్కడం లేదు. అతడి కళ్ల ముందు పొద్దుట్నుంచి జరిగిన సంఘటనలన్నీ రేళ్లల్లా తిరుగుతున్నాయి. అసలు ఈ కుర్రాడెవరు? వీడు ఇవన్నీ తెలిసే మాట్లాడుతున్నాడా లేక పిచ్చివాగుడా? ఒకవేళ పిచ్చి మాటలైతే మరి ఉదయం పిన్ హోల్ కెమెరా, ఆ తర్వాత నారాయణ గణపతి అవన్నీ కేవలం కాకతాళీయమేనా? పిన్ హోల్ కెమెరా కాకతాళీయం కావచ్చు. ఎందుకంటే రెగ్యులర్గా హంపొచ్చే పిల్లాన్నో లేకపోతే హంపిలోనే ఉండే పిల్లాన్నైనా ఎవరినైనా ఓ 10 సార్లో 20 సార్లో ఆ గోపురం నీడపడే గదిలోకి తీసుకెళ్లి చూపిస్తే ఆ పదం తెలిసే అవకాశం ఉంది. కానీ హంపి ఊరికి చెందినవాడైతే ఈ పాటికి వాడి తల్లిదండ్రులో దగ్గర వాళ్ళో వాడి గురించి వెతికే ఉండాలి. అలా అయితే తనకు తప్పకుండా తెలిసే ఉంటుంది. హంపేమీ మెట్రోపాలిటన్ సిటీ కాదు కదా, పట్టుమని 1000 ఇళ్ళు కూడా ఉండవు. పోనీ బయట ఊరి నుంచి రెగ్యులర్గా హంపి వచ్చేవాళ్ల కుర్రాడైతే అన్నిసార్లు వచ్చిన పార్టీ, అందులోనూ తెలుగు వాళ్ళు, చిన్న మాట్లాడేది తెలుగే కదా, తన దృష్టిలో ఈ పాటికి పడే ఉండేవారు. రాజుకి ఇదంతా పెద్ద డైలమాలా ఉంది. మళ్ళీ చిన్నాకి అన్నం పెట్టడం పూర్తి చేసి వాడి మూతి కడిగింది. చూడు మామా, ఈణ్ణి నీతో పాటు ఎండనక కొండనక తిప్పుతున్నాం. నువ్వైతే పెద్దోడివి, ఈడు పసిగుడ్డు కదా. ఏళ్ళకింత తిండి పెట్టకపోతే ఆరుచుకుపోతాడు మామా. నువ్వు తీసుకొచ్చినప్పుడు పనస్తోంలా ఉండేవాడు. ఈ 2 రోజుల్లోనూ నల్లబడిపోయాడు చూడు. నువ్వెంత పనిలో ఉన్నా సరే ఈడికి టైం కల్లా కూడెట్టడం మర్చిపోమాక. రాజు మాత్రం ఈ లోకంలో లేడు. ఆలోచనలు అతడి మనసుని తొలిచేస్తున్నాయి. నారాయణ గణపతి, ఆ రహస్యం ఈ కుర్రాడికి ఎలా తెలిసింది? తనలాంటి కొమ్ములు తిరిగిన గైడ్లకు కూడా తెలియని విషయం ఈ కుర్రాడు ఎలా చెప్పగలిగాడు? అది కూడా కాకతాళీయమేనా? ఏమో, ఈ కుర్రాడు మాట్లాడే పెద్ద పెద్ద మాటలన్నీ గమనిస్తే తప్ప ఖచ్చితంగా తెలీదు. ఈ 2 రోజుల్లోనూ అలాంటివి చాలానే మాట్లాడాడు. కానీ అవేమీ గుర్తురావడం లేదు. రాజు పట్టుదలతో ఆలోచించడం మొదలుపెట్టాడు. ఒకరోజు ముందు నుంచి జరిగిన సంఘటనలన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఆ సమయంలో ఈ కుర్రాడు మాట్లాడిన మాటలు ఏవైనా గుర్తుకొస్తాయేమోనని. ఈలోపు ఒక బుడబుక్కలాడు ఆ హోటల్ దగ్గరికి వచ్చాడు. అంబహోళే జగదంబహోళే డ్రుక్, కొల్లూరు మూకాంబికే హోళే, హొరనాడు అన్నపూర్ణే హోళే డ్రుక్ డ్రుక్, జనసంకరి తాయి హోళే బుడుబుక్ బుడుబుక్. వాడి చేతిలో ఢమరకం చిత్రంగా శబ్దం చేస్తోంది. రాజు వాణ్ణి వెళ్ళమని చేత్తో సైగ చేశాడు. వాడు వెళ్లకుండా ఆ డమరుకాన్ని రాజు మొహం చుట్టూ తిప్పుతూ అడుక్కుంటున్నాడు. అసలే చిరాగ్గా ఉన్నాడేమో రాజుకి ఒళ్ళు మండిపోయింది. విసురుగా పైకి లేచి కుర్చీని కాలితో వెనక్కి తన్ని, కొట్టానంటేనా నాయాల, వెళ్ళమని చెప్తే నీకు కదా, ఊరికే చెవిలో జోరీగల, దానికి తోడు ఈ డమరకం గోలొకటి. వాక్యం పూర్తయిపోయినా రాజు ఆలోచనలు ఆ మాట దగ్గరే ఆగిపోయాయి.
ఢమరుకం. ముందు రోజు విఠలాలయంలో జరిగిన సంఘటన అతడి కళ్ల ముందు కదిలింది. ఆనందంతో సన్నగా విజిల్ వేశాడు. వెంటనే కుర్రాణ్ణి తీసుకుని హోటల్లోంచి బయటకు పరిగెత్తాడు. మళ్ళీ కంగారుగా, ఎక్కడికి మామా, ఎండలో సిన్నాన్ని తీసుకుని ఎక్కడికి బయలుదేరావు? సాయంత్రం చల్లబడ్డాకెళ్ళొచ్చు కదూ అంది. ఇప్పుడే వస్తాలే, చాలా అర్జెంట్ పనుంది, వచ్చాక విషయమంతా నీకు చెప్తాలే. ఆ మామా, చెప్పడం మర్చిపోయినా, నిన్న మన షాప్కొచ్చాడే పెద్దాయన, అదే మామా నా సీరకి డబ్బులిచ్చిండు కదా, ఆయన ఈ రోజు ఉదయం కుర్రాడి చేతికిచ్చి సీడీ అంట, అదేదో పంపినాడు, నీకెమ్మన్నాడు, ఇంట్లో జాగ్రత్తగా దాసుంచానులే అంది. ఆ వాక్యం పూర్తయ్యేలోపే రాజు ఆ వీధి మలుపు దాటిపోయాడు. ఆ మాటలేవీ వినలేదు. ఆ తర్వాత మళ్ళీ కూడా ఆ సీడీ విషయం పూర్తిగా మరిచిపోయింది. ఆ సీడీ తొందరలోనే వాళ్ళ జీవితాల్ని గొప్ప మలుపు తిప్పబోతుందన్న సంగతి ఆ క్షణం వాళ్ళిద్దరికీ తెలీదు. విఠలాలయం మిట్ట మధ్యాహ్నం ఎండ వల్ల గుళ్ళో జనం పలచగా ఉన్నారు. ఏకశిలా రథం ముందు నీడగా ఉన్న చోటు చూసి శుభ్రం చేసి చిన్నాని అక్కడ కూర్చోబెట్టి, ఇక్కడే ఉండమ్మా, ఎక్కడికి వెళ్లకు, ఒకే ఒక్క నిమిషంలో వచ్చేస్తా అంటూ నాట్య మండపం అరుగు మీదకి ఒక్క గెంతులో ఎక్కాడు. సరిగ్గా ఆ మండపం మధ్యలోనే వాద్య పరికరాల్లా మ్రోగే 4 స్తంభాలున్నాయి. వీణ, ఘటం, జలతరంగం, మృదంగం. మరి ఈ ఢమరుకం ఎక్కడున్నట్టు? రాజు ఆ స్తంభాల్ని అన్ని వైపులా కొట్టి చూశాడు. చెవాంచి విన్నాడు. లాభం లేదు. ఆ కుర్రాడు ఏదో పిచ్చిగా మాట్లాడిందాన్ని బట్టి తను అనవసరంగా ఇంత దూరం వచ్చానా అనుకున్నాడు. అదే వరుసలో కొంచెం దూరంగా ఏ ప్రాముఖ్యత లేకుండా ఉన్న ఇంకొక స్తంభం ఉంది. ఈ 4 స్తంభాలు ఒకదానికొకటి కొంచెం దగ్గర దగ్గరగా ఉంటే అదొకటి మాత్రం కొంచెం దూరంలో ఉంది. ఆలయాన్ని బాగు చేస్తూ మధ్యలో కొన్ని బండరాళ్లు, చెక్కుడురాళ్లు పెట్టడం వల్ల చాలా సంవత్సరాల నుంచి ఎవరూ ఆ స్తంభం దగ్గరికి వెళ్ళట్లేదు. సర్లే అని నిరాశగా వెనక్కొస్తుంటే ఆ స్తంభం దగ్గర సరిగ్గా అతడి కంటబడింది. వెంటనే ముందు రోజు 4 స్తంభాలాట ఆడుకున్న అమ్మాయిలు గుర్తుకొచ్చారు. అంతే, రాళ్లన్నీ దాటుకుంటూ 2 అంగల్లో అక్కడికి వెళ్ళి దానిమీద చేత్తో కొట్టాడు. ఆశ్చర్యం, అది ఢమరుకంలా మోగుతోంది. అతడికి నమ్మశక్యం కాలేదు. ఆశ్చర్యంతో ఇంకొక 2 సార్లు కొట్టి చూశాడు. సందేహం లేదు, ఢమరుకం శబ్దమే. అతడు నిశ్చేష్టుడయ్యాడు. ఆశ్చర్యంతో నోట మాటరాక చిన్న కూర్చున్న వైపు చూశాడు. దూరంగా చిన్న రాతి రథం నీడలో సంతోషంగా ఆడుకుంటున్నాడు. చిన్న చిన్న గులకరాళ్లు పోగు చేసుకొచ్చి ఒక చోట కుప్పపోసి పుల్లతో దాని చుట్టూ సున్నాలు చుడుతున్నాడు. రాజు సంతోషంతో మండపం దిగుతుంటే అతడికి నిన్న జరిగిన ఇంకొక విషయం గుర్తుకొచ్చింది. 4 శిల్పాలు కనిపించే చిన్న రాయి. వెంటనే దక్షిణం వైపున్న మండపం దగ్గరికి వెళ్ళి కిందకి దిగాడు. ఆ మండపం అంచునే 4 అడుగులు ముందుకు వేస్తే ఆ రాయి ఉంటుంది.
అక్కడే ఆగి ముందు రోజు చిన్న అన్న మాటలు గుర్తు తెచ్చుకున్నాడు. గుప్పెట్లో బిగించి తూస్తే శివలింగం. చేతిని గుప్పెట్లా మూసి మధ్యలో చిన్న కన్నం చేసి ఆ రాయి మీద చేయి ఆంచి ఆ కన్నంలోకి చూశాడు. మిగతా రాయంతా మూసేయడం వల్ల చేతి ఖాళీకి మధ్యలో ఉన్న భాగం మాత్రం కనిపిస్తోంది, అచ్చం శివలింగంలా. అది కూడా మామూలు శివలింగం కాదు, పాము పడగతో ఉన్న నాగలింగం. ఆశ్చర్యంతో కొయ్యబారిపోయాడు. తను అనుకున్నట్టు ఈ రాయిలో కనిపించేవి 4 శిల్పాలు కాదు, 5. అంటే చిన్న మాట్లాడే ప్రతి మాట నిజమేనన్నమాట. నారాయణ గణపతి కూడా కాకతాళీయం కాదు. ఆనందంతో యాహూ అని అరుస్తూ పిచ్చివాళ్లా పరిగెడుతూ మధ్య మధ్యలో గాల్లోకి ఎగురుతూ ఇందాక చిన్నాని కూర్చోబెట్టిన చోటుకొచ్చాడు. చిన్న అక్కడ లేడు. నిర్ఘాంతపోయాడు. 2 నిమిషాల్లో ఎక్కడికి పోయింటాడబ్బా అనుకుని రాతిరథం చుట్టూ చూశాడు. అక్కడా లేడు. నూరుకాళ్ల మండపంలో వెతికాడు. చిన్నా చిన్నా అని అరుస్తూ మండపాల చుట్టూ గబగబా పరిగెత్తాడు. చిన్న జాడలేదు. విఠలాలయంలోంచి బయటకు వెళ్ళడానికి రెండే దారులున్నాయి. పడమర వైపు ద్వారంలోంచి వెళితే తులాభారం, దక్షిణం వైపు గోపురంలోంచి వెళితే చిన్న పురంధరాలయం. మిగతా అన్ని దిక్కుల్లోనూ అంతెత్తు ప్రహరీ గోడుంది. అతడికి చొప్పున ఒక ఆలోచన వచ్చింది. గబగబా నైరుతి మూలనున్న ప్రహరీ గోడెక్కాడు. ఆ గోడ చాలా ఎత్తులో ఉంది. దాని మీద నుంచి చూస్తే 2 దిక్కుల్లోనూ కిలోమీటర్ దూరం వరకు రోడ్డు కనిపిస్తుంది. ఒకవేళ చిన్న గుడిలోనే ఉన్నా కూడా అక్కడి నుంచి దేవాలయం ప్రాంగణమంతా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. గోడ మీద నుంచి చుట్టూ చూశాడు. దక్షిణం వైపు ఏమీ కనిపించలేదు. పడమర వైపు చూసి అదిరిపడ్డాడు. 2 రోజుల నుంచి తన వెనకాలే పడుతున్న గుండుగాడు చిన్నాని ఎత్తుకుపోతున్నాడు. చిన్న వాడి చేతుల్లో నిలవకుండా కాళ్ళు చేతులు గిలగిలా కొట్టుకుంటూ ఏడుస్తున్నాడు. రాజు కోపంతో ఊగిపోయాడు. అతడి పిడికిళ్ళు బిగుసుకున్నాయి. క్షణం కూడా ఆలస్యం చేయకుండా గోడ మీద నుంచి అమాంతం కిందకు దూకాడు. ఆ దూకడం దూకడం గుండుగాడికి సరిగ్గా 8 అడుగుల దూరంలో పడ్డాడు. రాజు దబ్బున పడిన శబ్దానికి వాడు ఒక్క నిమిషం వెనక్కి తిరిగి చూశాడు. అంతే, ఇక ఆలస్యం చేయక మరింత వేగంతో పరిగెత్తడం మొదలుపెట్టాడు. రాజు గబగబా పైకి లేచి వాడి వెనకాలే తరిమాడు. వాడు తులాభారం కింద నుంచి అనిగొంది పాత వంతెన వైపు వెళుతున్నాడు. చిన్న రాజును చూసి ఎత్తుకోమని చేతులిస్తూ ఏడుస్తున్నాడు. రాజు ఇంకా ఆలస్యం చేయలేదు. శక్తినంతా కాళ్లలోకి తెచ్చుకుని చిరుతపులిలా పరిగెత్తాడు. రెవటలా కండలు తిరుగున్న రాజు స్పీడ్ని లావుగా బొజ్జతో ఉన్న ఆ గుండుగాడు అధిగమించలేకపోయాడు. 2 నిమిషాల్లో రాజు వాడి కాలర్ పుచ్చుకున్నాడు. వాడు చిన్నాని నేల మీదకి విసిరేసి రాజుతో కలియబడ్డాడు. చిన్న మోచేతులు కొట్టుకుపోయాయి. పైకి లేచి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. రాజు గుండుగాడు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి దొర్లుతున్నారు. అవకాశం దొరికినప్పుడల్లా పొట్టల్లో గుద్దుకుంటున్నారు. గుండుగాడిది సామాన్యమైన బలం కాదు. వాడు ఆ పట్టు విడిపించుకుని పైకి లేచి బలమంతా ఉపయోగించి రాజుని చాచి ఒక తన్ను తన్నాడు. రాజు వెళ్ళి 5 అడుగుల అవతల పడ్డాడు.
దులుపుకుని పైకి లేచి గుండుగాడి కోసం చూశాడు. వాడు చిన్నాని ఆ పక్కనే ఉన్న ఒక చెట్టు చాటుకి తీసుకెళ్లి రెండు చేతులతో మెడ నులిమేస్తున్నాడు. చిన్న ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటున్నాడు. రాజు కోపంతో ఊగిపోయాడు. అక్కడే దొరికిన ఇటుక చేతిలోకి తీసుకుని వెనకగా వెళ్లి బలమంతా ఉపయోగించి గుండుగాడి నెత్తిమీద కొట్టాడు. ఇటుక రెండు ముక్కలైంది. ఆ దెబ్బకి గుండుగాడు చిన్నాని వదిలేసి బాధతో తల పట్టుకుని నేల మీద పడి బాధతో గిలగిలా కొట్టుకుంటున్నాడు. దూరంగా టూరిస్టుల గుంపు రావడం చూసి కష్టం మీద లేచి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయాడు. రాజు చేతులు దులుపుకుని చిన్నా దగ్గరికి నడిచాడు. చిన్న చెట్టు మొదట్లో కూర్చుని దగ్గుతున్నాడు. వాడికి ఊపిరి ఆడడం లేదు. రాజు కంగారుగా వాణ్ణి తుంగభద్ర ఒడ్డుకి తీసుకెళ్లి చల్లటి నీళ్లు వాడి మొహం మీద చల్లాడు. చిన్న కొంచెం తేరుకున్నాక నీళ్లు తాగించి వాడి చేతులు కాళ్ళు కడిగాడు. చిన్న మోచేతి దగ్గర బాగా కొట్టుకుపోయి రక్తం కారుతోంది. రాజు వాణ్ణి ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు. సోమరాజు nursing home. చిన్న హాస్పిటల్ అయినా అది హంపిలోకెల్లా పెద్దది. రాజు చిన్నాతో కలిసి గంట నుంచి అక్కడే వెయిట్ చేస్తున్నాడు. అక్కడికి వచ్చినప్పటి నుంచి అతడి మనసేమీ బాగలేదు. కొన్ని సంవత్సరాల క్రితం రాజు జీవితంలో జరిగిన ఒక దురదృష్టకర సంఘటనకి ఆ హాస్పిటల్ సాక్ష్యం. అప్పటినుంచి అతడు ఆ సందులోకే రావడం మానేశాడు. కానీ ఇప్పుడు చిన్నాకి కట్టు కట్టించడానికి రాక తప్పలేదు. ఎంత వద్దనుకున్నా గతం తాలూకా నీలి నీడలు అతన్ని చుట్టుముడుతూనే ఉన్నాయి. ఆ సంఘటనలు గుర్తొస్తూనే ఉన్నాయి. నీవు ఒళగడే హోగు బహుదు. నర్సు మాటలు విని రాజు ఊహల్లోంచి బయటకొచ్చాడు. పక్కనే ఆడుకుంటున్న చిన్నాన్ని తీసుకుని లోపలికి నడిచాడు. విశాలమైన హాలు. దూరంగా ఒక మూలన టేబుల్ దగ్గర డాక్టర్ సోమరాజు కూర్చునున్నాడు. ఆయనకి 50 ఏళ్లుంటాయి. చెంపల దగ్గర జుట్టు కొంచెం నెరిసినా మనిషి 40 ఏళ్ల వాళ్లా ఉంటాడు. రాజు ఆయన్ని చూసి ఒక్కడుగు వెనక్కి వేశాడు. ఇంతకుముందు అతడు ఈ హాస్పిటల్కి దారుణమైన పరిస్థితుల్లో వచ్చాడు. ఇప్పుడు ఆ డాక్టర్ తనని గుర్తుపడతాడేమోనని అతని భయం. అదృష్టవశాత్తు డాక్టర్ అతన్ని పోల్చుకోలేదు. ఆయనకొకళ్ళ ఇద్దరా, తెల్లారిల్లేస్తే చాలామంది పేషెంట్లు. అందులో రాజుని గుర్తుపెట్టుకోవడం అంత తేలిక కాదు. బన్నీ కుత్తుకొళ్ళి అని నవ్వుతూ ఆహ్వానించాడు. రాజు తేలిగ్గా ఊపిరి పీల్చుకుని ఆయన ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. చిన్నాని పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోబెట్టాడు. ఏను నిమ్మ ప్రాబ్లం? డాక్టర్ మాటలు వినగానే చిన్న సంతోషంతో చప్పట్లు కొట్టడం మొదలుపెట్టాడు. రాజు చిన్నాని ఊరుకోబెట్టి, సార్ వీడికి దెబ్బ తగిలిందండి అంటూ మోచేయి చూపించాడు. 2 రోజుల నుంచి కొంచెం జ్వరంగా కూడా ఉంది. ఓ, మీరు తెలుగు వాళ్లేనా? ఏది నన్ను చూడండి అంటూ చిన్న చేయి చూశారాయన. అయ్యో, పెద్ద దెబ్బే తగిలిందే. నర్స్, ఈ కుర్రాన్ని తీసుకెళ్లి డ్రెస్సింగ్ చేయి, జ్వరం వస్తోందట. బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకో. నర్సు కుర్రాన్ని తీసుకెళ్లి డ్రెస్సింగ్ చేయడం మొదలుపెట్టింది. డాక్టర్ కాగితం మీద 4 మందులు రాసి, ఇవి రోజు 3 పూట్లా వెయ్యి, రోజు వచ్చి డ్రెస్సింగ్ చేయిస్తూ ఉండు, లేకపోతే సెప్టిక్ అయ్యే ప్రమాదం ఉంది అన్నాడు.
నర్సు డ్రెస్సింగ్ చేయడం పూర్తి చేసి చిన్నాన్ని తీసుకొచ్చింది. రాజు తటపటాయిస్తూ అక్కడే నుంచున్నాడు. వెళ్ళిరావయ్యా, తగ్గుతుందిలే అన్నారు సోమరాజు. అది కాదు డాక్టర్, వీడికి ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది, ఇప్పుడు చెప్పొచ్చా? సందేహిస్తూ అడిగాడు. నువ్వు ఇంతకు ముందొచ్చావా? What is your number? Doctor అడిగాడు. చిన్న వెంటనే 24,333B అన్నాడు చప్పట్లు కొడుతూ. వాడు అన్నదేమిటో రాజుకి సరిగ్గా అర్థం కాలేదు. ఆయన ఒక క్షణం కన్నార్పకుండా చిన్నవైపు చూశారు. రాజు వెంటనే, అదే సార్ వాడి ప్రాబ్లం, ఎప్పుడూ ఏవేవో పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటాడు, కొన్నిసార్లు అసలు నమ్మలేం, ఇప్పుడు చూడండి అదేదో పెద్ద మాట చెప్పాడు అన్నాడు. ఆయన కుర్చీలో వెనక్కి వాలి కూర్చుని, ఇందులో కంగారు పడాల్సింది ఏం లేదయ్యా, ఎక్కడైనా వినుంటాడు, స్కూల్లోనో టీవీలోనో మిగతా పిల్లలతో ఆడుకుంటున్నప్పుడు అన్నాడు తాపీగా. రాజుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆ కుర్రాడు దొరకడం దగ్గర నుంచి ఆ రోజు మధ్యాహ్నం జరిగిన వింతల వరకు అన్నీ ఆయనకి పూసగుచ్చినట్టు చెప్పాడు. ఆయన అన్నీ ఓపిగ్గా విన్నారు. పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదయ్యా, ఇంతకుముందు ఎవరో వీడికి హంపంతా తిప్పి చూపించుంటారు, లేకపోతే ఏ టీవీలోనో డాక్యుమెంటరీ లాంటిది చూసుంటాడు అన్నారు. అది కాదు డాక్టర్, మరి ఆ నారాయణ గణపతి విషయం? డాక్టర్ నవ్వుతూ, దాందేముందయ్యా, నీకు తెలియనంత మాత్రాన ఇంకెవరికీ తెలియకూడదని రూల్ లేదుగా, వేరే ఎవరో గైడు చెప్పుంటాడు అన్నారు. రాజు తల అడ్డంగా ఊపుతూ, అది అసాధ్యం సార్, వేరే వాళ్ళకి తెలిసి నాకు తెలియంది హంపిలో ఏదీ లేదు అన్నాడు ఆవేశంగా. మొదట ఆ మాటలు ఆయనకి ఓవర్ కాన్ఫిడెన్స్లా అనిపించాయి. కానీ అది చెప్తుంటే రాజు కళ్ళల్లో కనిపించిన నిజాయితీ చూసి ఎందుకో నమ్మాలని అనిపించింది. సరే రాజు, ఏది వాడేమన్నాడో ఒకసారి అనిపించి చూద్దాం. రాజు ఆయన్ని ఎలాగైనా నమ్మించాలని నిశ్చయించుకున్నాడు. చిన్న పక్కనే నేల మీద కూర్చుని, చిన్న, నారాయణ గణపతిని పక్కనుంచి చూస్తే ఏం కనిపిస్తుంది? ఏమో తెలీలు. నారాయణ గణపతిని ఎడంవైపు నుంచి చూడాలిరా, ఎన్ని అడుగులు నడవాలిరా? తెలీలురా, చిన్న నవ్వుతూ చెప్పాడు. డాక్టర్ నవ్వుకుంటున్నాడు. అది చూసి రాజుకి పంతం పెరిగింది. ఎలాగైనా డాక్టర్కి నమ్మకం కుదరాలి, అప్పుడే చిన్న విషయం కనుక్కోవడానికి వీలవుతుంది. అది కాదు చిన్న, విఠలాలయంలో 4 స్తంభాలున్నాయి కదా, ఐదోది ఏ శబ్దం వస్తుంది? చెప్పు చిన్న, ప్లీజ్ అభ్యర్థిస్తున్నట్టుగా అడిగాడు. అప్పటికే ఇంకొక పేషెంట్ గుమ్మం వద్ద రెడీగా ఉన్నాడు. డాక్టర్ ఇబ్బందిగా చూసి, పర్లేదులే రాజు, ఇంకొకసారి వచ్చినప్పుడు చూద్దాంలే, ప్రస్తుతానికి గాయం తగ్గని అన్నాడు. అది కాదు సార్, ఒక్క నిమిషం, ఒక్క అవకాశం ఇవ్వండి అని చిన్నవైపు తిరిగాడు. ఈసారి అతడి మొహంలో విపరీతమైన పట్టుదల. చిన్న, గోడ మీద గోపురం నీడ తిరగేసి పడుతుంది కదా, ఎందుకు చెప్పు? నువ్వే తెప్పు.
నేను కాదు, నువ్వే చెప్పాలి. నాకు తెలీలు. రాజు మొహం మీద బకెట్ నీళ్లు కుమ్మరించినట్టయింది. చిన్నాను కోపంగా గుడ్లురిమి చూశాడు. అది చూసి చిన్న ఏడవడం మొదలుపెట్టాడు. డాక్టర్ చిరాగ్గా, మిస్టర్ రాజు, నీ మాటని నిరూపించుకోవడం కోసం అనవసరంగా చిన్నపిల్లాన్ని ఏడిపించకు. You can go now అంటూ తర్వాత పేషెంట్ని లోపలికి పిలిచాడు. చేసేది లేక రాజు చిన్నానెత్తుకుని లేచాడు. నిరాశగా బయటికి నడుస్తుంటే అప్పుడే మళ్ళీ పరిగెత్తుకుంటూ లోపలికొచ్చింది. డాక్టర్ని చూడగానే దండాలు బాబు అంది. ఆయన నవ్వుతూ, ఏమే మళ్ళీ బాగున్నావా అని పలకరించారు. ఆయన రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ షాపులోనే భార్యకి పువ్వులు కొనుక్కుని తీసుకువెళుతుంటారు. వీడు నా మామ డాక్టర్ బాబు, పేరు రాజు, మళ్ళీ ఆయాసపడుతూ అంది. ఓ, ఇతను మీ మామ, బాగుంది. పిల్లాడికి ఎలా ఉంది బాబు, పర్లేదంటారా? ఏం పర్లేదు, కంగారేమీ లేదు. కానీ రోజుకొకసారి తీసుకొచ్చి డ్రెస్సింగ్ చేయించాలి. మళ్ళీ రాజు ఆయన వద్ద సెలవు తీసుకుని బయటకు వస్తున్నారు. వెళుతుంటే రాజు మొహంలో విచారం చూసి ఆయనకి జాలి కలిగింది. I'm sorry రాజు, నువ్వేమీ కంగారు పడకు, ఇంకో రోజు తీరిగ్గా స్టడీ చేద్దాంలే అన్నారు. రాజు సంతోషంతో వెనక్కి తిరిగి చూసి thank you sir అన్నాడు ఆ డాక్టర్తో. ఆయన పరిశీలనగా చూస్తూ, ఈ పిల్లాన్ని ఇంతకు ముందు ఎక్కడో చూసినట్టుందే అన్నారు. రాజు కంగారుగా బయటకొచ్చేశాడు. తనని డాక్టర్ గుర్తుపడతారేమోనని అతడికి భయం. చిన్నానెత్తుకుని వాళ్ళిద్దరూ మెల్లగా నడవడం మొదలుపెట్టారు. బయటికి రాగానే మళ్ళీ ఉత్సాహంగా, నువ్వు చెప్పిందంతా నిజమే మామా, నా కళ్ళని నేనే నమ్మలేకపోయా అంది. గణపతి గుడికి వెళ్ళావంటే? ఉత్సాహంగా అడిగాడు. రాజు హాస్పిటల్కి వచ్చే ముందు మల్లికి జరిగినవన్నీ చెప్పాడు. తన మాట ఒక్కళ్ళైనా నమ్మినందుకు అతడికి సంతోషం కలిగింది. అవును మామా, ఆ వింత చూసినా మన చిన్నగాడు సామాన్యుడు కాదు మామోయ్, సానా గొప్పోడు. సర్లేవే, ఏం చిన్నగాడో ఏమో, వీడు గొప్పే చెప్పాలి, డాక్టర్ ముందు నా పరువు తీశాడు అంటూ హాస్పిటల్లో జరిగిందంతా మళ్ళీ చెప్పాడు. మళ్ళీ నిరాశగా, పోన్లే మామ, దెబ్బలు తగిలే కదూ, అందుకే నీరసంగా ఉన్నాడేమో, ఇంకోసారి చెప్పిద్దాంలే అని వాడి దెబ్బని బ్యాండేజీని తడిమి చూస్తూ, ఆ పిల్లల్ని ఎత్తుకుపోయే దొంగ సచ్చినోడికి మన చిన్నగాడే దొరికాడే, మోదనష్టపోడు, ఎంత దెబ్బ కొట్టాడు, ఆడి చేతులు పడిపోను అంది. రాజు ఒక్క నిమిషం ఆలోచించాడు. లేదే, వాడు పిల్లల్ని ఎత్తుకుపోయేవాళ్ల అనిపించట్లేదు. వాడు చిన్నని ఎత్తుకుపోవడానికి రాలేదు, చంపడానికి వచ్చాడు. మళ్ళీ అదిరిపడింది. అదేంది మామ, ఇంత చిన్న పిల్లాడు కూడా శత్రువులుంటారా? ఏమోనే, అది తెలియాలంటే ముందు వీడెవడో తెలుసుకోవాలి. పోనీ వీడి గురించి పేపర్లో వేయిస్తే బాగుంటుందేమో. వద్దే, ఆ తప్పు మాత్రం చెయ్యొద్దు. ఇప్పటికే వీడిని ఎవరో ఫాలో అవుతున్నారు. మనం ప్రకటనిస్తే శత్రువులు ఎక్కువైపోతారు. మరి వీడి గురించి తెలుసుకునేదెలా మావా? మెల్లగా బుజ్జగించి వాణ్ణి అడుగుదామే, ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడుగా, ఒక్క ముక్కైనా చెప్పకపోతాడా అన్నాడు ఆశగా. సర్లే మామా, నేను కూడా ఇవాళ అంగడి తొందరగా మూసేత్తా, అలా బయటికి ఎక్కడికైనా వెళదాం. దెబ్బలాట్లో వాడి సొక్కా లాగో సిరిగిపోయాయి కదా, ఆడికి మంచి గుడ్లు కొందాం.
రాజు నవ్వుతూ, ఉదయం డబ్బులు సంపాదించుకున్నాడుగా, కొందాంలే అన్నాడు. నా శీర సంగతి మర్చిపోమాకు మామోయ్ అంది మళ్ళీ నవ్వుతూ. సరిగ్గా వాళ్ళిద్దరూ అప్పుడే కృష్ణాలయం ఎదురుగా ఉన్న ఎస్టీడీ బూత్ పక్క నుంచి నడిచి వెళ్లారు. ఉదయం గుండుగాడు ఎవరికో కంగారుగా ఫోన్ చేసింది అక్కడి నుంచే. ఆ విషయం ఒక్కసారి గుర్తు తెచ్చుకునుంటే చిన్నాని ఎవరు ఎందుకు వెంటాడుతున్నారనే రహస్యం రాజుకి తెలుసుండేది. కానీ దురదృష్టవశాత్తు రాజుకది గుర్తు రాలేదు. చిన్నాకి దెబ్బ తగిలిన హడావిడిలో ఆ విషయం పూర్తిగా మరిచిపోయాడు. కొన్నిసార్లు చిన్న చిన్న తప్పులకి భారీ మూల్యమే చెల్లించాల్సి ఉంటుంది.